నది నిండా నీళ్లు ఉన్నా మనకెంత ప్రాప్తమన్నా, నది నిండా నీళ్లు ఉన్నా మనకెంత ప్రాప్తమన్నా, కడవైతే కడివెడు నీళ్ళే, గరిటైతే గరిటెడు నీళ్ళే. ఎంత అందంగా రాశాడండి ఆరుద్ర. స్నేహం చిత్రం కోసం బాపు గారు దగ్గరుండి రాయించుకున్నారు ఈ పాట. నిజానికి దోస్తీ చిత్రం ఆధారంగా తెలుగులో పునర్నిర్మించారు. అయితే ఆ ఒరిజినల్ ట్యూన్స్ని ఫాలో అవ్వకుండా వీళ్ళు ఏం చేశారంటే కేవి మహాదేవన్ చేత వేరే బాణీలు కట్టించుకున్నారు. అందులో ఈ పాట పంటి నరసాపురంలో గోదావరిలో వెళ్తూ ఉంటుంది పంటి. దాని మీద వెళుతుండగా అందులో చాలామంది ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు, డబ్బు నాసాములు ఉంటారు, చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, పాలు పెరుగు అమ్ముకునే వాళ్ళు ఉంటారు. ఆఖరికి పశువులను కూడా ఎక్కించేస్తారు వాటి మీద, చిన్న చిన్న పశువులు, మేకలు, గొర్రెలు లాంటివి. అలాగే బుల్లెట్లు, బళ్ళు, సైకిళ్ళు కూడా తీసుకెళ్ళిపోతారు ఆ పంటి మీదకి. ఆ వెళుతుండగా ఒక అంధుడైన కుర్రవాడు ఈ పాట పాడతాడు. పద్నాలుగు పదిహేను సంవత్సరాలు సాయి కుమార్ నటించాడు. ఆ పాట ఇది ఎంతో భావగీతం అనమాట. ఈ చరణం విన్నారు కదా, నది నిండా నీళ్లు ఉన్నా మనకెంత ప్రాప్తమన్నా, కడవైతే కడివెడు నీళ్ళే, గరిటైతే గరిటెడు నీళ్ళే, ఎవరెంత చేసుకుంటే అంతే కాదా దక్కేది అంటాడు. ఇంకా రెండో చరణం చూడండి. ధర తక్కువ బంగారానికి ధాటి ఎక్కువ, నడమంత్రపు అధికారానికి గోతులెక్కువ. ధర తక్కువ బంగారానికి ధాటి ఎక్కువ, నడమంత్రపు అధికారానికి గోతులెక్కువ. కొత్త మతం పుచ్చుకుంటే గుర్తులెక్కువ, కొత్త మతం పుచ్చుకుంటే గుర్తులెక్కువ, చేతకానమ్మకే చేష్టలెక్కువ, చెల్లని రూపాయికే గీతలెక్కువ. ఏమందంగా ముగించాడండి చరణం, విన్నారు కదా. అక్క మూడో చరణం లోభుల గురించి. మన చుట్టూ ఉంటారు లోభులు, వాళ్ళని మనం గమనించాలి. గమనిస్తే తెలుస్తుంది. అంటే లోభత్వం అనేది పుట్టుకతో వస్తుంది ఆ గుణం, కానీ దాన్ని పోగొట్టుకోవడం లో లోకులు అంటారు. లోకులు అంటే పది మందితో కలిసి జీవించేవాళ్ళు. వాళ్ళు జీవితకాలంలో ప్రతి వాళ్ళతోనే కలిసి జీవించాలనుకున్నప్పుడు కొంత లౌక్యం పాటించాలి. అంటే లౌక్యం అంటే లోకులతో కలిసి ఉండేదాన్ని లౌక్యం అంటారు. అది ఎలా పాటించాలంటే నీ లౌ నీ లోభత్వాన్ని ప్రదర్శించేలాగా కొంతమంది ప్రవర్తిస్తారు. దాని గురించి ఈ చరణం. తమ సొమ్ము సోమవారం ఒంటి పొద్దులుంటారు, మంది సొమ్ము మంగళవారం ముప్పొద్దుల తింటారు. తమ సొమ్ము సోమవారం ఒంటి పొద్దులుంటారు, మంది సొమ్ము మంగళవారం ముప్పొద్దుల తింటారు. పరులకింత పెట్టినదే పరలోకం పెట్టుబడి. బీమా చేసుకోమంటున్నాడు పుణ్యాన్ని ఇప్పటి నుంచి కూడా. పరులకింత పెట్టినదే పరలోకం పెట్టుబడి.
స్వర్గం, నరకం, హెల్, హెవెన్, జన్నత్ ఇవన్నీ కూడా అన్ని మతాల వాళ్ళు నమ్ముతారు. ముఖ్యంగా ఆస్తికులు. నాస్తికుల సంగతి వదిలేండి, మనకెందుకు. అయితే ఈ సున్నితమైన పదాలు, లలితమైన పదాలు, ఎక్కడ కష్టతరమైన పదం కానీ ఎవరినైనా అడిగి తెలుసుకోవాలి అనే వాక్యం కానీ ఉందా ఇందులో? లేదు. ఇంత అందమైన సాహిత్యాన్ని అందించారు మనకి కొంతమంది పాత తరం కవులు. ఇప్పుడు వస్తున్నాయి మంచి సాహిత్యంతో ఉన్న పాటలు వస్తున్నాయి. అయితే అవి మన చెవుల్ని సోకేలాగా స్వరాలు ఉండట్లేదు. అది విషాదం. ఒకవేళ ఉన్నా కూడా ఆ స్వరాలు స్వరకల్పన చేసే సంగీత దర్శకులు ఆ సాహిత్యాన్ని అర్థం చేసుకుని, ఆకళింపు చేసుకుని దాన్ని ఎక్కడ విరవాలి, ఏ అక్షరానికి దీర్ఘం ఇవ్వాలి, ఏ అక్షరాన్ని హ్రస్వంలో ఉంచాలి, ఇటువంటి సూచనలు ఏమి పాటించకుండా స్వరకల్పన చేయడం వల్ల చాలా పాటలు గాల్లో కలిసిపోతున్నాయి. కేవలం శబ్ద ప్రధానంగా ఆ ట్యూన్ బాగుంది అని చెప్పి ఆనందించే పాటలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అది కాదు కదా కావాల్సింది. మన సాహిత్యం అంటే మనకి వంట అన్న తర్వాత అందులో కేవలం ఒక్క పదార్థంతోనే వంట పూర్తవ్వదు కదా, అన్ని రకాల పదార్థాలు ఉంటాయి. అన్నీ సమపాళలో పడితేనే ఆ రుచి వస్తుంది. చేసేవాళ్ళని బట్టి ఉంటుంది. అమృతహస్తం అంటారు. చేసేవాళ్ళు కూడా అంత రుచిగానే చేయగలగాలి. ఏదో అన్ని పదార్థాలు ఉంటాయి, కానీ రుచి రావాలంటే ఆ చేసేవాళ్ళు ఆ సులువు తెలుసుకుని దేన్ని ఎంత మోతాదులో వాడాలో తెలిసిన వాళ్ళే అంత అందంగా తయారు చేయగలరు దాన్ని. అలాగే ఈ పాట కూడా రచన, స్వరకల్పన, గాత్రం, ఆలోచన వచ్చిన సంగీత దర్శకుడు, నిర్మాత, నటించిన వాళ్ళు, వీళ్ళందరూ కలిస్తేనే ఒక చక్కని పాట బయటకు వస్తుంది. అటువంటి పాటల్ని మీకు పరిచయం చేద్దామని నా తాపత్రయం. తెలుగు భాష మీద నాకున్న మమకారం, నా మిత్రుల్లో చాలామంది యువకులు, చిన్నపిల్లలు ఉన్నారు, పాతిక ముప్పై సంవత్సరాల వాళ్ళు, వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ పని చేయబోతున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా సాహిత్యం చదవాలి, మంచి సాహిత్యం చదవాలి, అక్షరాల్ని చక్కగా ప్రయోగించగలగాలి, నేర్చుకోవాలి. ఏదైనా వేరే రాష్ట్రం కానీ వేరే దేశం కానీ వెళ్ళినప్పుడు మీ భాష గురించి మీరు గర్వంగా చెప్పుకునే పరిస్థితి తెచ్చుకోండి, తలెత్తుకునేలా జీవించండి. నాకు రాయడం రాదు, చదవడం రాదు, ఏమిటండి దౌర్భాగ్యం? ఎన్నాళ్ళు ఉంటాయి ఇలాగా? తెలుగు రాయడం రాదు, చదవడం రాదు అనేది గొప్ప ఏం కాదు. He is very poor at English అంటాం. అంటే ఇంగ్లీష్లో తప్పులు రాస్తే సహించాం, మరి తెలుగులో తప్పులు రాస్తే ఎందుకు సహిస్తున్నాం? నీకు ఉద్యోగం ఇవ్వడానికి ఆలోచిస్తాడు ఒక ఆంగ్లేయుడు, నీకు ఇంగ్లీష్ భాష మీద పట్టు లేకపోతే. కానీ నీదైన భాషలో నీకు పట్టు ఉండక్కర్లేదు, కనీసం నేర్చుకోవాలన్న పట్టుదలనే ఉండాలి కదా. అది నా తాపత్రయం. ధన్యవాదాలు.